హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగు చూస్తున్నాము. యూనిట్ 2 వచ్చేసి 7వ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు తేనె చినుకులు అనేటువంటి పుస్తకంలోనిది ఏపీ గవర్నమెంట్ది. ఇక్కడ ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. సరకులను ఒంటెల పైన వేసుకుని వెళ్ళి వ్యాపారం చేసేవాడు అనమాట. ఒకరోజు వ్యాపారం కోసం బయలుదేరాడు. అందులో ఒక ఒంటెకు వచ్చేసి గాలికి గాయమైంది, బాగా దెబ్బ తగిలినట్టుంది. అది నడవలేకపోతూ ఉన్నది. అప్పుడు వ్యాపారస్తుడు ఇక ఈ ఒంటెను వచ్చేసి తనకు ఉపయోగపడదు అనుకున్నాడు అనమాట. అడవిలోనే వదిలి వెళ్ళిపోయాడు. ఒంటె అడవిలో ఆకులు అలముల్ని తింటూ జీవిస్తూ ఉంది. ఆ అడవికి రాజు సింహము, దానికి పులి, తర్వాత నక్క, కాకి సేవకులుగా ఉన్నాయి. తనకి సేవ చేసేదానికి పనిచేస్తూ ఉన్నాయన్నమాట. ఒకరోజు ఒంటె సింహం కంట పడిందనమాట. పడేసరికి సింహము ఒంటెను చూసి చంపబోయిందనమాట. అది చంపబోయేసరికి ఈ యొక్క ఒంటె కాపాడమని వేడుకుంది. వెంటనే సింహం జాలితో అభయం ఇచ్చింది. ఒంటెకు పులి, నక్క, కాకిలను పరిచయం చేసిందనమాట సింహం. సింహం పరిచయం చేసేసరికి అప్పటి నుండి అవి స్నేహంగా ఉన్నాయి. వీరందరూ స్నేహంగా ఉన్నారనమాట. ఒకరోజు ఏనుగు నక్క మీద దాడి చేసిందనమాట. చేసేసరికి సింహము ఏనుగును అడ్డుకుంది. సింహంకి ఏనుగుకు మధ్య పోట్లాట జరిగిందనమాట. ఎందుకంటే ఈ రెండు గొడవ పడింది. ఆ యుద్ధంలో సింహంకి కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత సింహంకి జ్వరం వచ్చేసింది. వచ్చేసరికి వేటకు వెళ్ళలేకపోయిందనమాట. అప్పుడు ఈ యొక్క పులి, నక్క, జింక, తర్వాత వచ్చేసి ఒంటె వేటకు వెళ్ళేవి. అవి పట్టుకొచ్చేటువంటి ఆహారాన్ని తినేది. ఒంటె తీసుకొచ్చేదేమో ఆకులే అలములు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మిగతా అవన్నీ వచ్చేసి కొంత మాంసం అనేటువంటి తీసుకొచ్చేవి. సో సింహం వచ్చేసి నక్కకు బద్ధకం ఎక్కువ అనమాట. వేటకు వెళ్ళడం కష్టం అనిపించింది. ఏం చేయాలా అని ఆలోచించింది అనమాట. తనకు వచ్చినటువంటి ఆలోచన కాకి, పులి, తర్వాత కాకికి పులికి చెప్పిందనమాట. ఈ యొక్క సింహం అందుకు అంగీకరించదు అని పులి చెప్పిందనమాట. నక్క నేను ఒప్పిస్తాను అంది. ఒక రోజున పథకం ప్రకారం వచ్చేసి పులి, నక్క, కాకి వేటకు బయలుదేరాయి. సింహం దగ్గర ఒంటెను ఉండమని చెప్పేశాయనమాట. సాయంత్రానికి సింహం దగ్గరికి వచ్చాయనమాట. ఎంత వెతికినా జంతువులు దొరకలేదని చెప్పాయనమాట. మర్నాడు వేటకు వెళ్ళాయి, వట్టి చేతులతో వచ్చాయి. రోజు ఇదే, బాగా ఆకలితో ఉంది సింహం, ఆకలితో ఉంది. నక్క సింహము చెవిలో ఏదో చెప్పిందనమాట. చెప్పేసరికి సింహం వచ్చేసి నక్కపై కోప్పడింది. ఆ యొక్క నక్క మన్నించమని వేడుకుంది. ఆ తర్వాత ఏమైందంటే ఈ రోజున ఎలాగైనా సరే ఆహారం సంపాదిస్తానని పులి, నక్క, కాకి బయలుదేరాయి. కానీ ఎంత వెతికినా జంతువులు దొరకలేదని మళ్ళీ వచ్చేసాయి అనమాట. సింహానికి బాగా ఆకలి వేస్తూ ఉంది, బాగా ఆకలిగా ఉంది. అది సింహము, రాజా నన్ను తినండి అంది కాకి. దాని మాంసము సరిపోదు కాబట్టి నన్ను తినండి అనిందనమాట నక్క. ముందుకు వచ్చింది నక్క కూడా, చిన్నవే కదా కాబట్టి నన్ను తిని మీ ఆకలిని తీర్చుకోండి అందనమాట. పులి తర్వాత వచ్చేసి ఒంటె ఆలోచించింది, నేను వాటిలా అనకపోతే బాగుండదు అని ఆలోచించింది. రాజా నన్ను తినండి, మీ ఆకలి తీర్చుకోండి అందనమాట. వెంటనే పులి ఆ యొక్క ఒంటెని చంపబోయింది. సింహం వచ్చేసి ఆగండి, నేను ఒంటెకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకోవడం ధర్మం. మిత్రులుగా నటిస్తూ నమ్మక ద్రోహం తగదు, కాబట్టి మీ ఆలోచన మంచిది కాదు అని వాటికి మందలించింది అనమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం తెలుసుకున్నటువంటి కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏంటి అంటే స్నేహానికి విలువ అనేటువంటిది ఇచ్చింది సింహము. కాబట్టి ఈ యొక్క ఎక్కడా వచ్చేసి ఒంటెని తినకుండా అలాగే వదిలిపెట్టేసింది, తన యొక్క స్నేహాన్ని అంగీకరించింది, మాటని నిలబెట్టుకుంది ఈ యొక్క సింహము. కాబట్టి ద్రోహం అనేటువంటిది చేయకూడదు అనేటువంటిది, మిత్రులు అనేటువంటి వాళ్ళు ద్రోహం అనేటువంటి చేయకూడదు అనేటువంటిది ఈ కథ ద్వారా మనకు అర్థమైంది.